Hi అండి, అందరికి నమస్కారం. Welcome back to General Points YouTube channel. ఇప్పటి వరకు మన ఛానల్లో యూనిట్స్, మెజర్మెంట్, మెజరింగ్ ఇన్స్ట్రుమెంట్ సంబంధించి యూనిట్ వన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకున్నామండి యూనిట్స్ అండ్ డైమెన్షన్స్లో. అలాగే నెక్స్ట్ వచ్చేసి మెజర్మెంట్ అనేటువంటి చాప్టర్ టూలో వీడియో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం, పార్ట్ టూ వీడియో. అలాగే నెక్స్ట్ వచ్చేసి మెజరింగ్ ఇన్స్ట్రుమెంట్ అనేటువంటి థర్డ్ వీడియో అయితే అప్లోడ్ చేయడం జరిగింది. సో ఈ మూడు వీడియోస్ ఇప్పటి వరకు మనకి ఓన్లీ యూనిట్స్ అండ్ డైమెన్షన్స్ మీద బేస్ చేసి అయితే చెప్పడం జరిగిందండి. సో ఇప్పటి వరకు మనకి R R B group D, N T P C, A L P, technician, J E అలాగే ఎస్ఎస్సి వీటిల్లో రిపీటెడ్గా అడుగుతున్న బిట్స్ అన్ని ఈ థర్డ్ వీడియోస్లో అయితే చేయడం జరిగిందండి యూనిట్స్ అండ్ డైమెన్షన్స్ సంబంధించి. సో ఇప్పుడు లాస్ట్ పార్ట్ అయితే చెప్పుకోవడం జరుగుతుంది యూనిట్స్ అండ్ డైమెన్షన్స్ సంబంధించి PHYSICAL QUANTITIES. So ఈ PHYSICAL QUANTITIES అనేటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ అండి. సో మనకి ప్రతి ఎగ్జామ్లో అయితే వీటి గురించి అయితే బిట్స్ అయితే అడగడం జరుగుతుంది. అది స్టేట్ ఎగ్జామ్ అయినా అవ్వచ్చు, సెంట్రల్ అయినా ఎగ్జామ్ అవ్వచ్చు, అలాగే రైల్వే ఎగ్జామ్ అయినా అవ్వచ్చు, ఎస్ఎస్సి ఎగ్జామ్ అనేది అవ్వచ్చు అండి. సో ఎన్ని ఎగ్జామ్లో అయితే ఈ PHYSICAL QUANTITIES మీద అయితే బిట్ అయితే అడగకుండా అయితే ఉండరు. సో వీడియోని అయితే స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి. సో మోస్ట్ ఇంపార్టెంట్ అండి. సో మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీ సబ్స్క్రైబ్ వల్లే మాకు మరింత సపోర్ట్ అయితే దొరుకుతుందండి. సో వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మొదటగా వచ్చేసి ఫస్ట్ స్కేలర్ క్వాంటిటీస్ అంటే ఏంటి, వెక్టార్ క్వాంటిటీస్ అంటే ఏంటో తెలుసుకుందాం అండి. So scalar quantities, vector quantities. So మనకి స్కేలార్ క్వాంటిటీస్ అంటే ఏంటో ఒకసారి చూద్దామండి. ఏదైనా ఒక ప్రాపర్టీకి లేదా ఒక యూనిట్కి మ్యాగ్నిట్యూడ్ ఓన్లీ మ్యాగ్నిట్యూడ్ ఒకటే ఉంది అనుకుంటే దాన్ని స్కేలార్ అంటారండి. సో ఓన్లీ మ్యాగ్నిట్యూడ్ ఒకటే ఉంటే దాన్ని స్కేలార్ అంటారు. లేదా ఒక క్వాంటిటీకి కానీ లేకపోతే యూనిట్కి కానీ మ్యాగ్నిట్యూడ్ అలాగే మ్యాగ్నిట్యూడ్ ప్లస్ డైరెక్షన్ ఈ రెండు ఉంటే దాన్ని వెక్టార్ అంటారండి. సో వెక్టార్ క్వాంటిటీ అంటారు. ఓన్లీ మ్యాగ్నిట్యూడ్ ఉంటే స్కేలార్ క్వాంటిటీ అంటారు. అలాగే మ్యాగ్నిట్యూడ్ డైరెక్షన్ ఈ రెండు ఉంటే దీన్ని వెక్టార్ క్వాంటిటీ అంటారండి. సో మోస్ట్లీ మనకి ఈ PHYSICAL QUANTITIESలో ఈ scalar quantities, vector quantities base చేసిన క్వశ్చన్స్ అయితే అడగడం జరుగుతుంది. నైంటీ పర్సెంట్ క్వశ్చన్స్ అనేటువంటివి మనకి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో వీటి బేస్ చేసుకునే పడతాయండి. సో స్కేలార్ క్వాంటిటీ అంటే ఏంటి? ఓన్లీ మ్యాగ్నిట్యూడ్ ఉంటే, ప్రాపర్టీకి మ్యాగ్నిట్యూడ్ ఒక్కటే ఉంటే దాన్ని స్కేలార్ క్వాంటిటీ అంటారు, లేదు క్వాంటిటీస్ అంటారు. లేదు మ్యాగ్నిట్యూడ్ డైరెక్షన్ రెండు ఉంటే దాన్ని వెక్టార్ క్వాంటిటీస్ అంటారండి. So most important. So ఏవి స్కేలార్ క్వాంటిటీస్, ఏవి ఇవి వెక్టార్ క్వాంటిటీస్ అనేటువంటి ఒకసారి చూద్దాం. సో ఫస్ట్ స్కేలార్ క్వాంటిటీస్ అయితే చూద్దామండి. సో మనకి స్కేలార్ క్వాంటిటీస్కి ఓన్లీ మ్యాగ్నిట్యూడే ఉంటుంది కాబట్టి సో స్కేలార్ క్వాంటిటీస్ అంటే speed, distance, power, energy, time, volume, density, work, charge, electric current, temperature, frequency. So ఇవన్నీ స్కేలార్ క్వాంటిటీస్ అండి. సో మోస్ట్ ఇంపార్టెంట్ మనకి స్కేలార్ క్వాంటిటీస్ అంటే ఏంటంటే speed, distance, power, energy, time, volume, density, work, charge, electric current, temperature, frequency. ఇవన్నిటిని కలిపి స్కేలార్ క్వాంటిటీస్ అంటారండి. అంటే వీటికి ఓన్లీ మ్యాగ్నిట్యూడ్ అయితేనే ఉంటుంది, వీటికి డైరెక్షన్ అయితే ఉండదు. ఓన్లీ మ్యాగ్నిట్యూడ్ ఉంటుంది కాబట్టి వీటిని స్కేలార్ క్వాంటిటీస్ అంటారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి vector quantities. So vector quantities అంటే ఏంటి? మ్యాగ్నిట్యూడ్ అలాగే ప్లస్ డైరెక్షన్, ఈ రెండు ఉంటే దాన్ని వెక్టార్ క్వాంటిటీ అంటారు. సో మనకి వెక్టార్ క్వాంటిటీలు ఏముంటే ఒకసారి చెప్తానండి, చూడండి. సో వెక్టార్ క్వాంటిటీస్లో velocity, displacement, force, acceleration, torque, weight, momentum, electric field, magnetic field, current density, angular velocity, impulse. So ఇవన్నీ వెక్టార్ క్వాంటిటీకి సంబంధించినండి. సో ఈ ప్రాపర్టీస్ అన్నిటికీ వీటన్నిటికీ మ్యాగ్నిట్యూడ్ ఉంటుంది, అలాగే డైరెక్షన్ ఉంటుంది. సో మ్యాగ్నిట్యూడ్ ప్లస్ డైరెక్షన్ ఈ రెండు ఉంటాయి. సో వీటిని వెక్టార్ క్వాంటిటీస్ అంటారండి. So most important bit scalar quantities ఏంటి, వెక్టార్ క్వాంటిటీస్ ఏంటి అన్ని తెలిస్తే మనకి ప్రతి ఎగ్జామ్లో అయితే ఒకటి నుంచి రెండు బిట్లు అయితే అడగడం జరుగుతుంది. రైల్వే ఎగ్జామ్స్లో మరీ ముఖ్యంగా అయితే కంపల్సరీగా వీటి మీద బిట్లు అయితే ఉంటాయండి. So up to J E level వరకు అయితే ఈ బిట్స్ అయితే అడగడం జరుగుతుంది. అంత ఇంపార్టెంట్ అండి. ఎన్టీపీసీలు అడుగుతారు, జేఈలు అడుగుతారు, గ్రూప్ డీలు అడుగుతారు, ఏఎల్పీలు అడుగుతారు, టెక్నీషియన్లు అడుగుతారు. ప్రతి ఎగ్జామ్లో అయితే వీటి మీద బిట్స్ అయితే అడుగుతారు. సో అంత ఇంపార్టెంట్ టాపిక్ అండి ఇది. సో మీకు స్కేలార్ క్వాంటిటీస్ అంటే ఏంటి, వెక్టార్ క్వాంటిటీస్ అంటే ఏంటి క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ఏవేవి స్కేలార్ క్వాంటిటీస్కి వస్తాయి, అలాగే ఏ ఐటమ్స్ అనేటువంటివి వెక్టార్ క్వాంటిటీస్ వస్తాయి అయితే క్లియర్గా చెప్పడం జరిగింది. సో అందరూ నోట్ చేసుకోనండి. సో లేట్ చేయకుండా బిట్స్లోకి వెళ్ళిపోదాం. సో ప్రీవియస్ బిట్స్ ఏమేమి అడిగారు ఒకసారి చూద్దామండి. సో ఫిజికల్ క్వాంటిటీస్లో ఫస్ట్ బిట్ అయితే చూద్దామండి. Which of the following is a scalar quantity. So క్రింది వన్లో స్కేలార్ క్వాంటిటీ ఏంటి అన్నారు. సో మనం ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం కదండి, scalar quantity table, vector quantity table అనేటువంటి ఏ ఏ ప్రాపర్టీస్ అనేటువంటి స్కేలార్ ప్రాపర్టీస్కి వస్తాయి, ఏ ఐటమ్స్ అనేటువంటివి వెక్టార్ ప్రాపర్టీస్కి వస్తాయి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం కదండి. సో దీంట్లో డిస్ప్లేస్మెంట్ అనేటువంటిది వెక్టార్ క్వాంటిటీ, అలాగే ఫోర్స్ అనేటువంటిది వెక్టార్ క్వాంటిటీ, అలాగే మొమెంటం అనేటువంటిది కూడా వెక్టార్ క్వాంటిటీ. ఓన్లీ ప్రెషర్ అనేటువంటిది మాత్రమే ఇది స్కేలార్ క్వాంటిటీ, దీనికి ఓన్లీ మ్యాగ్నిట్యూడ్ మాత్రమే ఉంటుంది, డైరెక్షన్ అయితే ఉండదు. So answer is the A option is the right answer. So pressure is a scalar quantity. So pressure అనేటువంటిది స్కేలార్ క్వాంటిటీ. అలాగే నూట తొమ్మిది ముప్పై తొమ్మిదో బిట్ ఒకసారి చూద్దామండి. నెక్స్ట్ బిట్ చూద్దామండి. Which of the following is a not a vector quantity. So మనకి క్రింది వన్లో వెక్టార్ క్వాంటిటీ కానిది ఏది అన్నారండి. సో మనకి కింది వన్లో వెక్టార్ క్వాంటిటీ కానిది ఏది అన్నాడు. సో పర్ ఇంపల్స్ అనేటువంటిది వెక్టార్ క్వాంటిటీ. అలాగే ఫోర్స్ ఆఫ్ గ్రావిటీ. సో మనకి ఫోర్స్ ఆఫ్ గ్రావిటీ అనేటువంటిది కూడా వెక్టార్ క్వాంటిటీ అనండి. అలాగే ఎలక్ట్రిక్ కరెంట్. సో మనకి ఎలక్ట్రిక్ కరెంట్ అనేటువంటిది స్కేలార్ క్వాంటిటీ. ఆల్రెడీ మీకు టేబుల్ అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను, దాంట్లో ఒకసారి చూడండి. సో దీనికి ఓన్లీ మ్యాగ్నిట్యూడే ఉంటుందండి, సో డైరెక్షన్ అయితే ఉండదు. సో ఎలక్ట్రిక్ కరెంట్ అనేటువంటిది స్కేలర్ క్వాంటిటీ. అలాగే డిస్ప్లేస్మెంట్, సో ఇది కూడా వెక్టార్ క్వాంటిటీ అనండి. సో మనల్ని అడిగింది ఏంటి? Not a vector quantity. Not a vector quantity అంటే స్కేలర్ ప్రాపర్టీ. మనకి స్కేలర్ క్వాంటిటీ అంటే ఓన్లీ ఏముంది? Third option, electric current is a scalar quantity. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి a vector quantity has both magnitude and direction. So vector quantity అంటే ఏంటో నిర్వచనం ఇచ్చాడండి. వెక్టార్ క్వాంటిటీ అంటే both magnitude and direction, whereas scalar quantity has only magnitude, no direction. So scalar quantity అంటే ఓన్లీ మ్యాగ్నిట్యూడే ఉంటుంది, డైరెక్షన్ ఉండదు అంటున్నాడు. So which of the following is a vector quantity? So మనకి క్రింది వానిలో వెక్టార్ క్వాంటిటీ ఏది అని అన్నాడండి. సో మనకి వెక్టార్ క్వాంటిటీ అంటే ఏంటో అని అడిగాడు. సో వర్క్ అనేటువంటిది ఫోర్స్ ఇంటూ డిస్టెన్స్ అండి. సో ఫోర్స్ ఇంటూ డిస్టెన్స్ లేదా force into displacement. So force into displacement అంటే డాట్ ప్రొడక్ట్ ప్రకారం రెండు, ఇది vector quantity, force into vector quantity, displacement vector quantity. So dot product లో vector quantity dot స్కే వెక్టార్ క్వాంటిటీ రెండింటి యొక్క డాట్ ప్రొడక్ట్ అనేటువంటిది స్కేలర్ క్వాంటిటీ అనేటువంటిది అవుతుంది అనమాట. సో మనకి ఈ వర్క్ అనేటువంటిది స్కేలర్ క్వాంటిటీ, అలాగే స్పీడ్ అనేటువంటిది కూడా స్కేలర్ క్వాంటిటీ, అలాగే డిస్ప్లేస్మెంట్ అనేటువంటిది వెక్టార్ క్వాంటిటీ అండి. అలాగే ఎనర్జీ వచ్చేసి స్కేలర్ ప్రాపర్టీ. సో మనకి ఇక్కడ ఓన్లీ మనకు అడిగింది కూడా vector quantity, which of the following is a vector quantity అన్నాడు కాబట్టి displacement is the vector. So work, speed అలాగే ఎనర్జీ ఈ మూడు అనేటువంటివి స్కేలర్ క్వాంటిటీస్ అండి. ఓన్లీ డిస్ప్లేస్మెంట్ అనేటువంటిదే vector quantity. So answer is the displacement is the right answer. So displacement అనేటువంటిదే vector quantity. So మిగిలినవన్నీ వర్క్ కానీ స్పీడ్ కానీ ఎనర్జీ కానీ ఈ మూడు స్కేలర్ క్వాంటిటీస్ అండి. Only displacement is the vector quantity. So displacement is the right answer. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి what is an example of vector quantity. So మనకి ఈ క్రింది వానిలో వెక్టార్ క్వాంటిటీకి ఎగ్జాంపుల్ ఏది అన్నాడండి. సో మనకి ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను. సో వెయిట్ అనేటువంటిది ఇది ఓన్లీ మ్యాగ్నిట్యూడ్ని కలిగి ఉంటుంది కాబట్టి ఇది స్కేలార్. అలాగే టెంపరేచర్ కూడా ఓన్లీ మ్యాగ్నిట్యూడ్ని కలిగి ఉంటుంది కాబట్టి ఇది స్కేలార్. సో వెలాసిటీ అనేటువంటిది మ్యాగ్నిట్యూడ్ అండ్ డైరెక్షన్ రెండు కలిగి ఉంటుంది కాబట్టి ఇది వెక్టార్ క్వాంటిటీ. అలాగే లెంత్ అనేటువంటిది ఓన్లీ మ్యాగ్నిట్యూడ్ కలిగి ఉంటుంది, అలాగే దీన్ని స్కేలార్ క్వాంటిటీ అంటారు. సో మనకి అడిగింది కూడా only example of vector quantity. So vector quantity అనేటువంటిది ఇందులో ఓన్లీ వెలాసిటీ అని అనమాట. So velocity is the vector quantity. So answer C is the right answer. So ఇది ఆర్ఆర్బి ఎన్టీపీసీ స్టేజ్ ఫస్ట్ లో వచ్చిందండి. ఇరవై ఎనిమిది నాలుగు రెండు వేల పదహారులో ఫస్ట్ షిఫ్ట్ లో అడిగారండి. So most important previous bit అండి ఇది. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి which of the following is a vector quantity. So మళ్ళీ ఈ క్రింది వన్లో వెక్టార్ క్వాంటిటీ ఏది అని అడిగారండి. సో మనకి టైం టైం అనేటువంటిది ఓన్లీ దీనికి మ్యాగ్నిట్యూడే ఉంటుందండి. సో ఇది స్కేలార్ క్వాంటిటీ. అలాగే టెంపరేచర్ కూడా మ్యాగ్నిట్యూడే ఉంటుంది, ఇది కూడా స్కేలార్ క్వాంటిటీ. అలాగే డిస్టెన్స్ కూడా ఓన్లీ మ్యాగ్నిట్యూడే ఉంటుంది. సో డిస్ప్లేస్మెంట్ అంటే వెక్టారు, డిస్టెన్స్ అంటే స్కేలార్. సో ఓన్లీ మ్యాగ్నిట్యూడే ఉంది డిస్టెన్స్ కి. సో ఇది స్కేలార్ క్వాంటిటీ. అలాగే వెలాసిటీ, సో వెలాసిటీకి మ్యాగ్నిట్యూడ్ ఉంటుంది, డైరెక్షన్ ఉంటుంది. So this is the vector quantity. So D is the right answer. మనల్ని అడిగింది కూడా వెక్టార్ క్వాంటిటీకి ఎగ్జాంపుల్ కాబట్టి D is the velocity is the vector quantity. So velocity is the right answer. So ఇది ఆర్ఆర్బి ఎన్టీపీసీలో అడిగినటువంటి బిట్ అండి. తొమ్మిది నాలుగు రెండు వేల పదహారు షిఫ్ట్ త్రీలో అడిగినటువంటి బిట్ అండి, స్టేజ్ వన్లో. So most important. అలాగే నెక్స్ట్ బిట్ ఒకసారి చూద్దామండి. Which of the following has a both direction and magnitude. So కింది వానిలో మ్యాగ్నిట్యూడ్ ఉండాలి, అలాగే డైరెక్షన్ ఉన్నటువంటి రెండు ఉన్నటువంటి ఆప్షన్ ఏది అని అడిగాడండి. సో మనకి మాస్, మాస్ అంటే ఓన్లీ మ్యాగ్నిట్యూడే ఉంటుందండి. సో ఇది స్కేలార్ క్వాంటిటీ. అలాగే డిస్టెన్స్, దీనికి కూడా ఓన్లీ మ్యాగ్నిట్యూడే ఉంటుంది. సో ఇది కూడా స్కేలార్ క్వాంటిటీ. అలాగే మొమెంటం, సో మొమెంటంకి మ్యాగ్నిట్యూడ్ ఉంటుంది, అలాగే డైరెక్షన్ కూడా ఉంటుందండి. So this is the vector quantity. అలాగే స్పీడ్, స్పీడ్కి ఓన్లీ మ్యాగ్నిట్యూడే ఉంటుందండి, దీనికి డైరెక్షన్ అయితే ఉండదు. సో ఓన్లీ మనకి బోత్ డైరెక్షన్ అండ్ మ్యాగ్నిట్యూడ్ ఉన్నటువంటిది ఓన్లీ మొమెంటం ఒకటే. C C is the momentum is the both magnitude and direction కలిగినటువంటి ఆన్సర్ అండి. సో దీన్ని వెక్టార్ క్వాంటిటీ అంటారు మొమెంటమ్ ని. So momentum is the vector quantity. So answer is the C. C is the right answer. So మనకి ఇది RRB గ్రూప్ డి ఐదు పదకొండు రెండు వేల పద్దెనిమిది షిఫ్ట్ టూలో అడిగాడండి. So most important RRB group డిలో అడిగినటువంటి బిట్ అండి. అలాగే నెక్స్ట్ బిట్ చూద్దామండి. In the given physical quantities which of which is not a relative quantity. So ఈ క్రింది వన్లో రిలేటివ్ క్వాంటిటీ కానిది ఏది అన్నాడండి. సో రిలేటివ్ క్వాంటిటీ అంటే మనకి రిలేషన్స్ ప్రకారం ఇది రిలేషన్స్ ప్రకారం చేసుకుని ఇది వెక్టార్ క్వాంటిటీ ఆఫ్ లేదా స్కేలార్ క్వాంటిటీ అనేటువంటి డిపెండ్ అవుతుందండి. దాన్ని బట్టి డిపెండ్ అయ్యి చెప్తామండి. సో మనకి వెలాసిటీ అనేటువంటిది ఫస్ట్ డిస్టెన్స్ చూద్దాం. సో డిస్టెన్స్ అనేటువంటిది దీనికి మ్యాగ్నిట్యూడ్ ఉంటుందండి, డైరెక్షన్ అయితే ఉండదు. So this is the scalar quantity. అలాగే వెలాసిటీ, వెలాసిటీ అనేటువంటిది మనకి వెలాసిటీని displacement displacement by time time కింద అయితే నిర్వచనం చేద్దాం. అంటే మీటర్ పర్ సెకండ్ కింద అయితే దీన్ని నిర్వచించడం జరుగుతుంది. So velocity is equal to meter per second అంటే డిస్టెన్స్ బై టైం లేదా displacement by time. So distance by time అంటే స్పీడ్ వస్తుందండి. సో డిస్ప్లేస్మెంట్ బై టైం అంటే మీటర్ పర్ సెకండ్. సో దీనికి మ్యాగ్నిట్యూడ్ ఉంది, అలాగే డైరెక్షన్ ఉంది. So this is the vector quantity velocity అనేటువంటిది. అలాగే యాక్సలరేషన్, యాక్సలరేషన్ అంటే meter per second square. So మనకి యాక్సలరేషన్కి మ్యాగ్నిట్యూడ్ ఉంది, డైరెక్షన్ ఉంది. So this is also vector quantity. అలాగే టైము. సో టైం అనేటువంటిది ఇది స్కేలర్ క్వాంటిటీ అనండి. సో దీనికి ఓన్లీ మ్యాగ్నిట్యూడే ఉంటుంది. కానీ మనకి ఏమంటున్నాడు, which of the which given physical quantities which is not a relative quantity. So time అనేటువంటిది not a relative quantity, ఎందుకంటే ఇది only velocity is defined as rate of displacement in object. So velocity is equal to displacement by time. So మనకి యాక్సలరేషన్ కానీ వెలాసిటీ కానీ ఈ రెండు దేని మీద డిపెండ్ అవుతుంది, టైం మీద డిపెండ్ అవుతుంది. సో టైం అనేటువంటిది ఈ రెండింటికి రిలేటివ్ రిలేటివ్గా చెప్పడం జరుగుతుంది. కానీ ఇండిపెండెంట్గా టైం అయితే రిలేటివ్ కాదు. So time is the right answer. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి which of the following is a vector quantity. ఈ క్రింది వానిలో మనకి వెక్టార్ క్వాంటిటీ ఏది అన్నాడు. సో వాల్యూమ్ అనేటువంటిది స్కేలార్ క్వాంటిటీ, అంటే అది ఓన్లీ మాస్ మాసే ఉంటుంది కాబట్టి. అలాగే మాస్ కూడా స్కేలార్ క్వాంటిటీ, దాని డైరెక్షన్ లేదు, మ్యాగ్నిట్యూడే ఉంది. అలాగే ఫోర్స్ అనేటువంటిది దీనికి మ్యాగ్నిట్యూడ్ ఉంటుంది, డైరెక్షన్ ఉంటుంది కాబట్టి vector quantity. So force is the right answer. Length అనేటువంటిది ఓన్లీ లెంత్ అనేటువంటిది ఓన్లీ మనకి మ్యాగ్నిట్యూడే ఉంటుంది కాబట్టి ఇది స్కేలార్ క్వాంటిటీ. సో మనల్ని అడిగింది వెక్టార్ క్వాంటిటీ కాబట్టి force is the right answer. So force అనేటువంటిది ఒక్కటే మనకి ఇచ్చినటువంటి ఆప్షన్స్ లో vector quantity. So force is the right answer. అలాగే నెక్స్ట్ బిట్ చూద్దాం. Which of the given below not a vector quantity. So క్రింది వన్లో వెక్టార్ క్వాంటిటీ కానిది ఏది అన్నాడు, అంటే స్కేలార్ అడుగుతున్నాడు డైరెక్ట్ గా. సో స్కేలార్ క్వాంటిటీ ఏది అని అడుగుతున్నాడు. సో మనకి పవర్ అనేటువంటిది, పవర్ అంటే వర్క్ బై టైం అండి. సో మనకి పవర్ అనేటువంటిది work by time. So work time ఈ రెండు అనేటువంటివి మనకి స్కేలర్ ప్రాపర్టీసే. సో స్కేలర్ ప్రాపర్టీస్ కాబట్టి ఆ పవర్ ఆల్సో స్కేలర్ ప్రాపర్టీస్. మనకి టార్క్ అనేటువంటిది వెక్టార్ ప్రాపర్టీ, అలాగే డిస్ప్లేస్మెంట్ అనేది వెక్టార్ ప్రాపర్టీ, యాక్సలరేషన్ అనేటువంటిది vector property. Only power. So power అనేటువంటిది మనకి స్కేలర్ ప్రాపర్టీ అండి. సో మనం అడిగింది కూడా not a vector quantity అన్నాడు కాబట్టి power is the scalar property, not a vector quantity. So answer is the power. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి which of the following is a scalar quantity. So మనకి క్రింది వన్లో స్కేలర్ క్వాంటిటీ ఏది అని అడిగాడండి. సో మనకి మొమెంటం అనేటువంటిది వెక్టార్ క్వాంటిటీ, ఫోర్స్ అనేటువంటిది వెక్టార్ క్వాంటిటీ, సో మాస్ అనేటువంటిది స్కేలార్, ఓన్లీ మ్యాగ్నిట్యూడే ఉంటుంది దీనికి. అలాగే వెలాసిటీ అనేటువంటిది vector quantity. So vector quantity అంటే మాస్ డైరెక్షన్ రెండూ ఉంటాయండి. సో మనకు అడిగింది కూడా స్కేలార్ క్వాంటిటీ కాబట్టి so mass is the right answer. అలాగే నెక్స్ట్ బిట్ చూద్దామండి. Which of the following only gives magnitude not directions. క్రింది వానిలో మ్యాగ్నిట్యూడ్ ఒకటే ఉన్నది ఏది అని అడుగుతున్నాడు, డైరెక్షన్ లేకుండా అని అడిగాడు. సో మనకి మొమెంటం అనేటువంటిది దీనికి మ్యాగ్నిట్యూడ్ ఉంటుంది, డైరెక్షన్ ఉంటుంది. So momentum is the wrong answer. అలాగే డిస్ప్లేస్మెంట్, సో డిస్ప్లేస్మెంట్ కూడా మ్యాగ్నిట్యూడ్ ఉంటుంది, డైరెక్షన్ ఉంటుంది. So this is also wrong answer. అలాగే వర్క్, సో వర్క్ అనేటువంటిది ఓన్లీ మ్యాగ్నిట్యూడే ఉంటుందండి. సో దీనికి డైరెక్షన్ అయితే లేదు. సో మనకు ఓన్లీ మ్యాగ్నిట్యూడ్ ఉన్నటువంటి ఆప్షన్ ఏదండి? వర్క్. సో ఇప్పుడు వరకు వర్క్ వచ్చింది కాబట్టి C is the right answer. అలాగే ఫోర్స్, సో ఫోర్స్ కి మ్యాగ్నిట్యూడ్ ఉంటుంది, డైరెక్షన్ ఉంటుంది. సో మనకి అడిగింది ఏంటంటే only gives magnitude, not direction అంటున్నాడండి. So answer is the work. So C is the right answer. So C is the right answer. అంటే వర్క్ అనేటువంటి ఓన్లీ మ్యాగ్నిట్యూడే ఉంటుంది, దానికి ఎటువంటి డైరెక్షన్ ఉండదు. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి in work. So in work అనేటువంటి డెఫినేషన్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో వర్క్ అంటే ఏంటి అనేటువంటిది అడిగాడు. సో వర్క్ యొక్క డెఫినేషన్ అయితే క్లియర్గా ఇవ్వడం జరిగిందండి. కాకపోతే మనకి ఇచ్చిన ఆప్షన్ చూడండి, there is no direction, only have magnitude. So మనకి వర్క్కి ఆల్రెడీ పై బిట్ కూడా అదే చెప్పుకున్నాం. సో వర్క్కి ఓన్లీ మ్యాగ్నిట్యూడే ఉంటుంది, డైరెక్షన్ అయితే ఉండదు. So option A is the right answer. So no direction, only have magnitude. Work అనేటువంటిది స్కేలార్ క్వాంటిటీ అండి. సో దీనికి ఓన్లీ మ్యాగ్నిట్యూడే ఉంటుంది, డైరెక్షన్ ఉండదు. So there is no direction, no magnitude. So this is the wrong. Both magnitude and direction is present. అప్పుడు ఇది వెక్టార్ అవుతుంది కదండి. So this is the wrong answer. Only direction, no magnitude, this is also wrong direct wrong option. So మనకి ఓన్లీ వర్క్ అంటే దానికి మ్యాగ్నిట్యూడే ఉంటుంది, ఓన్లీ మ్యాగ్నిట్యూడే ఉంటుందండి, డైరెక్షన్ అయితే ఉండదు. So option A is the right answer. So work is equal to no direction, only have magnitude. So option A is the right answer. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి which of the following has magnitude no direction. So మళ్ళీ సేమ్ బిట్టేనండి. సో సో క్రింది వానిలో మ్యాగ్నిట్యూడ్ ఉండాలి, డైరెక్షన్ ఉండకూడదు అన్నాడు. సో పైన ఏమో ఓన్లీ వర్క్ ఆప్షన్ ఇచ్చి దానికి నో మ్యాగ్నిట్యూడ్, అదే నో డైరెక్షన్, ఓన్లీ మ్యాగ్నిట్యూడ్ అలా ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో మనకి వర్క్కే ఓన్లీ మ్యాగ్నిట్యూడ్ ఉంటుందండి, డైరెక్షన్ అయితే ఉండదు. So magnitude and no direction కాబట్టి answer A is the right answer. లేదు ఒకసారి మొత్తం వెరిఫై చేద్దాం. ఇంపల్స్, దీనికి మ్యాగ్నిట్యూడ్ ఉంటుంది, డైరెక్షన్ ఉంటుంది. అలాగే డిస్ప్లేస్మెంట్ మ్యాగ్నిట్యూడ్ ఉంటుంది, డైరెక్షన్ ఉంటుంది. ఫోర్స్ మ్యాగ్నిట్యూడ్ ఉంటుంది, డైరెక్షన్ ఉంటుంది. సో ఈ మూడు వెక్టార్ క్వాంటిటీస్ అండి. సో ఓన్లీ వర్క్ అనేటువంటిది స్కేలార్ క్వాంటిటీ. సో స్కేలార్ క్వాంటిటీకి ఓన్లీ మ్యాగ్నిట్యూడ్ ఉంటుంది, డైరెక్షన్ అయితే ఉండదు. సో మనకి work is the magnitude and no direction. So answer is the option A. So ఇవండి మనకి ఒక ఫిఫ్టీన్ బిట్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది PHYSICAL QUANTITIES సంబంధించి. సో మనకి ఇప్పటి వరకు యూనిట్స్ అండ్ డైమెన్షన్స్ సంబంధించి అయితే ఫోర్ వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరిగింది. ప్రతి ఎగ్జామ్లో ప్రీవియస్ బిట్ అయితే units and dimensions and measuring instruments, measurements, అలాగే PHYSICAL QUANTITIES వీటికి సంబంధించి ప్రతి బిట్ మీకు మన ఛానల్ అవైలబుల్గా ఉంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much. జై హింద్.